ఇవాళ పార్లమెంట్ ఎన్నికలు, అదేవిధంగా మన రాష్ట్రంలో అసెంబ్లీ ఎన్నికలు సమీపిస్తున్నాయి. మరి ఎన్నికలు సమీపిస్తున్న తరుణంలో ఎన్నికల నోటిఫికేషన్ రాకముందుగానే ఇవాళ అప్పుడే పాలక పార్టీల అభ్యర్థులు ప్రజలను ప్రలోభాలకు గురి చేయడానికి కుక్కర్లు, బట్టలు, తర్వాత కొన్ని చోట్ల నగదు పంపిణీ ఆల్రెడీ ప్రారంభించారు. మేము మనమేమో పేద దేశము, వెనుకబడిన రాష్ట్రము అన్ని కూడా మనం చెప్తా ఉన్నాము. కానీ ఇంకా ఎన్నికల నోటిఫికేషన్ కూడా రాకముందు, ఎప్పుడు పోలింగ్ తేదీ కూడా అనౌన్స్ కూడా కాకముందే ఆల్రెడీ ఇంటింటికి వెళ్ళి ఇది చేస్తా ఉన్నారు. పాపం ఆయన కొన్ని ఎవరికైతే అందలేదో వాళ్ళు ఫోన్ చేసి పిలిపించుకుంటున్నారు. పిలిపించుకొని మాకు ఇంకా మా కాలనీకి రాలేదు, లేదంటే మా అపార్ట్మెంట్కి రాలేదని బాగా డబ్బులు ఉన్న వాళ్ళు కూడా ఫోన్ చేసి పిలిపించుకొని ఇది చేసే ఒక దుర్గతి వచ్చింది. ఇంకా అధికార పార్టీలు గురించి చెప్పాలంటే మరి ఎన్నో నీతులు వల్లించే నరేంద్ర మోడీ ప్రధానమంత్రి గారు మొత్తం మన భారతదేశ రాజకీయ వ్యవస్థ యొక్క విలువలన్నిటి కూడా దిగజారుస్తూ ఉన్నారు. ఎందుకంటే పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం నుంచి పదమూడు మంది ప్రధానమంత్రులు వచ్చారు. ఏ ప్రధానమంత్రి కూడా ఇంతగా దిగజారి ప్రవర్తించారు. పక్కా బ్లాక్మెయిలింగ్, వేరేదేమి లేదు. ప్రతిపక్ష పార్టీలనేమో తూలనాడతాడు, వాళ్ళంతా కరప్ట్, వాళ్ళంతా అది స్కామ్లు అని ఉపన్యాసాలు చెప్తారు. వాళ్ళు ఎన్డీఏలో చేస్తామంటేనే వాళ్ళందరూ కూడా పునీతులైనట్టుగా చెప్తారు. లేదా నీ పార్టీ కండువా కప్పుకుంటే వాళ్ళందరూ కూడా పవిత్రులైపోతా ఉన్నారు. ఒకవేళ కేసులుంటే కేసులున్నవాడు ఇదే కదా. మరి మొన్ననే మహారాష్ట్రలో అశోక్ చవాన్ మాజీ ముఖ్యమంత్రి, ఆయన పైన మీరే ఆరోపణలు చేశారు, మీరే జైలు పంపుతామని కూడా చెప్పారు. ఆయన బీజేపీలో చేరాడు, మరుసటి రోజే రాజ్యసభ మెంబర్ అయ్యాడు. రేపు పొరపాటున మళ్ళీ బీజేపీ కేంద్రంలో అధికారంలోకి వస్తే ఆయన మినిస్టర్ కూడా అవుతాడు. మీరే ఆరోపణలు చేస్తారు, మీరే పార్టీలో చేర్చుకుంటారు, మీరే కండువా కప్పుతారు, మీరే రాజ్యసభకి ఆయన్ని నామినేట్ చేసి ఆల్రెడీ రాజ్యసభ సభ్యుడు కూడా ఏకగ్రీవంగా అయిపోయారు. కాబట్టి ఏమంటే ఇంత నీతిమాలిన రాజకీయాలు, బ్లాక్మెయిల్ రాజకీయాలు ఏనాడు ఏ ప్రధానమంత్రి కూడా ఇంత దిగజారి ప్రవర్తించలేదు. నరేంద్ర మోడీ వాళ్ళ ప్రపంచ దేశాలలో మన దేశానికి ఉన్నటువంటి రాజకీయ వ్యవస్థ గురించి వాళ్ళందరూ నవ్వులాట చేసేటట్లు, నవ్వుకునేటట్లు చేస్తా ఉన్నారు. ఇక మన రాష్ట్రానికి వస్తే రాష్ట్రంలో నిజంగా పాపము జగన్మోహన్ రెడ్డిని చంద్రబాబు నాయుడు చూస్తా ఉంటే నాకు జాలి కలుగుతాను. నిజంగా వాళ్ళ పాపం ఇక్కడేమో వాళ్ళు బాగా మీడియాలో మీసాలు దూకుతా ఉన్నారు, మీటింగ్లో మేము సినిమాలు పుల్లులు అంటా ఉన్నారు, మీ ఛాలెంజ్ చేసుకుంటా ఉన్నారు, తొడగొడతా ఉన్నారు. కానీ మీకేమి కర్మ పట్టిందని నేను అడుగుతా ఉన్నాను. వాళ్ళ రాష్ట్రంలో బీజేపీకి నోటాకున్న ఓట్లు కూడా లేవు, ఒక్క శాతం ఓట్లు కూడా లేవని వాళ్ళు అంగీకరిస్తా ఉన్నారు. అలాంటి బీజేపీ పార్టీ వాళ్ళు మిమ్మల్ని అందరూ ఆడిస్తా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారికి ఏమో కేసులున్నాయి, ఆయన దాదాపు పన్నెండు కేసుల్లో ముద్దాయిగా ఉన్నాడు. పైన బెయిల్ పైన ఉన్న ముఖ్యమంత్రి కోర్టు కూడా అటెండ్ కాకుండా వాళ్ళ దయాదాక్షిణ్యాలతో ఆయన పరిపాలన చేస్తా ఉన్నాడు. కాబట్టి ఆయన భయపడిపోతా ఉన్నాడు. ఈ పదేళ్లలో ప్రతి సందర్భంలో కూడా బీజేపీకి సపోర్ట్ చేయడమే తప్ప ఆయన ఒక్క అంశంలో కూడా వ్యతిరేకించింది లేదు. ఆయన ఒక చేయెత్తమంటే రెండు చేతులు ఎత్తా ఉన్నారు. అటు లోక్సభలో ఇటు రాజ్యసభలో రెండు చోట్ల కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళందరూ కూడా ఆ పనిలోనే ఉన్నారు. చంద్రబాబు నాయుడుకి ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా బోన్లోకి వేశారు. చంద్రబాబు నాయుడు పైన దాంట్లో ఏమాత్రం ఆధారాలు లేకపోయినా కేసు పెట్టించారు. కేసు పెట్టించింది నరేంద్ర మోడీనే, జైల్లో పెట్టించారు కూడా అమిత్ షానే. జగన్మోహన్ రెడ్డి ఓన్లీ సూత్ర వాళ్ళు చెప్పేదే ఈయన ఇక్కడ పాత్రధారి, సూత్రధారులు వాళ్ళే. వాళ్ళ డైరెక్షన్ లో కేసు పెట్టి జైల్లో పెట్టి రాజమండ్రి సెంట్రల్ జైల్లో యాభై మూడు రోజుల పాటు పెట్టి ఇవాళ మళ్ళీ సుప్రీంకోర్టు కూడా సెవెంటీన్ ఏ దానిపైన ఎలాంటి తీర్పు రాకుండా చేసి చంద్రబాబు నాయుడు చక్రబంధంలో ఇరికించారు. ఇవాళ ఏం పరిస్థితి అంటే వాళ్ళు ఏం చెప్తే అది. పోనీ వాళ్ళు పొత్తు పెట్టుకుంటారన్నారు, మరి పొత్తు పెట్టుకున్నారా అది తెలియదు, పొత్తు పెట్టుకుంటారో లేదో తెలియదు, పెట్టుకున్నారో లేదో తెలియదు. ఓ పక్కేమో టీడీపీ జనసేనతో పొత్తు అని చెప్తా ఉన్నారు, మరోవైపేమో మేము మొత్తం నూట డెబ్బై ఐదు అసెంబ్లీ నియోజకవర్గాలకు క్యాండిడేట్స్ రెడీ చేస్తున్నాం, ఇరవై ఐదు లోక్సభ స్థానాలు కూడా రెడీ చేస్తా ఉన్నాం, ఆల్రెడీ పద్నాలుగు లోక్సభ స్థానాలకు మేము క్యాండిడేట్స్ కూడా సిద్ధం చేశామని వాళ్ళు చెబుతున్నారంటే నిజంగా వీళ్ళని చూసి జాలి పడాలి. చంద్రబాబు నాయుడు నలభై ఏళ్ల సుదీర్ఘ రాజకీయ చరిత్రలో ఎన్నడూ కూడా ఇలాంటి దుస్థితి వచ్చింది. ఓ పక్కేమో క్యాండిడేట్స్ అంతా అంటున్నారు, ఓ పక్కేమో ఇది అంటా ఉన్నారు, ఈ క్యాండిడేట్స్ అనౌన్స్ చేసుకోలేడు.
కాబట్టి అంటే పాపం రాష్ట్రంలో ప్రజా బలము కలిగి ఉండి కూడా అటు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, ఇటు తెలుగుదేశం పార్టీ రెండు కూడా ఇవాళ కేంద్రం యొక్క కనుసన్నల్లో వాళ్ళు తోలుబొమ్మలాట్లో వాళ్ళు ఆడిస్తే ఆడతారే ఆ టైప్లో తయారైపోయారు. మన ఆంధ్ర రాష్ట్ర పౌరుషాన్ని, తెలుగు ప్రజల జాతి గౌరవాన్ని ఇవాళ ఢిల్లీ వీధుల్లో మంటగలుపుతా ఉన్నారు. కాబట్టి స్పష్టంగా చెప్తా ఉన్నా, ఇవాళ ఈ బ్లాక్ మెయిలింగ్ రాజకీయాలకు వ్యతిరేకంగా పౌరుషమున్న ప్రతివాడు కూడా గొంతెత్తాలని కోరుతా ఉన్నా. ఎందుకంటే బీజేపీ వాళ్ళు వాళ్ళు ఏమి చేయలే, చేయకపోయినా వాళ్ళు చాలా క్లియర్ గా చెప్తా ఉన్నారు, మాకు మళ్ళీ మూడోసారి అధికారంలోకి రావాలి, హ్యాట్రిక్ కొట్టాలి, హ్యాట్రిక్ ప్రైమ్ మినిస్టర్ అనిపించుకోవాలి. మరి మీరు ఏం చేశారు చెప్పమంటే ఏం లేదు వాళ్ళ దగ్గర, ఏం లేదు, చెప్పడానికి లేదు. కాబట్టి బ్లాక్ మెయిలింగ్ పాల్పడ్డారు. ఒక్కనాడైనా బీజేపీ నాయకులు ఎవరైనా రైతుల గురించి, వ్యవసాయం గురించి మాట్లాడుతా ఉన్నారా? ధరల గురించి మాట్లాడుతా ఉన్నారా? రైతులు ఢిల్లీకి వస్తే ఢిల్లీకి రాకుండా రోడ్లకంతా కూడా నువ్వు మేకలు కొట్టిస్తా ఉన్నావు. వంద రోజుల్లో ధరలు తగ్గిస్తామని తగ్గించలేకపోయినావు. సంవత్సరానికి రెండు కోట్ల మంది కంటే ఇరవై కోట్ల మందికి ఉద్యోగాలు ఇచ్చావా? బ్లాక్ మనీ వెనక్కి తెప్పించావా? ఏమీ చేయలే. చేయకపోగా ఇవాళ దేశంలో బ్యాంకులలో దాదాపు పది లక్షల కోట్ల రూపాయలు కార్పొరేట్ కంపెనీలకు ఇచ్చేశారు. ఇరవై తొమ్మిది మంది బ్యాంకుల్లో కోట్లాది రూపాయలు డబ్బులు తీసుకొని వాళ్ళంతా విదేశాలకు వెళ్ళిపోయారు. ఎవరు వాళ్ళంతా? ఒక్క విజయ్ మాల్యా బెంగళూరు ఆయన తప్ప మిగతా ఇరవై ఎనిమిది మంది కూడా గుజరాతీయులే. నరేంద్ర మోడీకి అమిత్ షాకి కావాల్సిన వాళ్లే. వాళ్ళ పేర్ల లిస్ట్ అంతా కూడా ఇవాళ వాళ్ళు బయట పెట్టారు, మీడియా బయట పెట్టింది. కానీ ఏనాడు కూడా దాని గురించి మాట్లాడదు. కాబట్టి ఏమంటే ఇవాళ ఈ దేశాన్ని కాపాడుకోవడానికి అందరు కూడా కదలి రావాలని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. రాష్ట్రంలో ఉన్న ప్రధాన ప్రాంతీయ పార్టీలు తెలుగుదేశం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలు రెండు కూడా మీరు ఆ బానిసత్వం నుంచి బయటపడండి అని కోరుతా ఉన్నాం.